ఎప్పుడు కూడా నువ్వు పడిపోకుండా, నువ్వు నువ్వు ఎన్నడూ త్రొట్టిల్లిపోకుండా నీ పాదములను బలపరిచేవాడు, స్థిరపరిచేవాడు. ఆమేన్. ఏమండి, మన పాదములు త్రొట్టిల్లిపోతూ ఉంటాయి, లోకంలోనికి అడుగులేసేస్తాం. ఏమండి, పాపానికి అడుగులు వేసేస్తాం. మన పాదములు నిమిష నిమిషానికి త్రొట్టిల్లపోతాయి. నీ పాదములను త్రొట్టిల్లనీయడు. ఎప్పుడు త్రొట్టిల్లనీయడో తెలుసా దేవుడు? నువ్వు దేవునిలో నిలిచి ఉన్నప్పుడు ఆయన నీ పాదములను త్రొట్టిల్ల నీయడు. ఎక్కడ? అందుకనే యోబు అంటాడయ్యా, నా పాదములు అటు ఇటు తొలగక నీ బండపై నన్ను నిలవబెట్టయ్యా. ఎక్కడ నిలవబెట్టాలంట? నీ బండపై నన్ను నిలవబెట్టు నాయనా. మన పాదములు త్రొట్టిల్లకుండా నీవు దేవునిలో స్థిరముగా నిలిచి ఉన్నప్పుడు, నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉంటే, ఇదిగో మీరు మీకేది ఇష్టమో అడుగుడు అంటున్నాడు. ఇంకోసారి అంటున్నాడు, ఇదిగో నాయందు నిలిచి.